అదేసరా తేసరా
ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల పదకొండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఎనభై మూడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్ జే పంగులూరు, చిలుకూరు నాగేశ్వరరావు గారు, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఇటురా, దానికి అడలేవా?
నాలుగో బహుమతిని గాదే ఆశయ్ రెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మట్టంపల్లి వారి జత మూడు వేల నాలుగు వందల ఎనభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల పన్నెండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పదమూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరుగురు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.